నాగు, చూశావా ఈరోజు పూలహారాలు ఎంత బాగున్నాయో, కళ్ళు మెరిసిపోతున్నాయి.
విజయుడు.
నాగు, ఇన్ని దినాలకు నా మీద నీకు కనికరం కలిగిందన్న మాట. అదే అదే నేను కోరుతున్నది. ఆ చిరునవ్వే, ఆ మొలక నవ్వే. నాగు, మనోహరమైన నీ మందహాసము ముందు ఈ మాయల పకీరు దాసాన దాసుడు నాకు, దాసాన దాసుడు. నాగు, ఏది నా చేతులారా ఈ హారాన్ని నీ కంఠసీమను అలంకరించనియ్యవు.
దగ్గరికి మాత్రం రాకూడదు. నా వ్రతం ఇంకనూ పూర్తి కాలేదు.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అదే నీ దగ్గరున్న కొంచె శాస్త్ర. ఇంకా ఏమి వ్రతం దాని ముఖం. పర్యాసానికి అంటున్నావు కదా, నాకు తెలుసులే. ముక్తులకుండే ప్రణయ శాస్త్రంలో ఇది ఒక్కటి.
14 సంవత్సరములే వేచి ఉంటిరి కదా, ఇక 7 దినములుగా నేను తమ పాదదాసిని కదా.
అమ్మమ్మమ్మమ్మ, నువ్వు నా పాదదాసుడి కావు నాకు. నేను ఈ పకీరే నీ పాదదాసుడు, దాసాన దాసుడు. నాకు ఆ పాపిష్టి వ్రతం ఏదో తొందరగా ముగించి వేయరాదు.
7 దినములు మాత్రం ఓర్పు వహింపుడు.
ఆహా, నాకు ఎన్ని దినాలకు నీ నోటి నుండి ఈ బంగారు ముత్యాలు రాలుతున్నాయి. నాకు సంగు నీ కాలు దుమ్ములందు బలాదూర్. నాగు, ఏది నీ మధురమైన కంఠమెత్తి ఒక్క పాట, ఒక్క పాట పాడు నాగు.
శివ శివ.
ఏమిటి నాకు జపం చేస్తున్నావా?
లేదు లేదు, ఇదిగో పాట పాడు.
పాడు.
దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ పేటి రాజా, వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. మగువ మనసు కాదనలేరు, తగని మారాలు మానగలేరు. మగువ మనసు కానగలేవు, గగని మారాలు మానగలేవు. నీకీనాడే మంగళమౌరా, నీకీనాడే మంగళమౌరా. ఆశా ఫలించి తరించేవులే, ఆశా ఫలించి తరించేవులే. దరికి రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా. ఓ పెళ్లి రాజా, పెళ్లి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా.
నాగు, నాగు, నేను ఎంత చెప్పినావైతే కదా, ఈ పాడువ్రతం తలపెట్టి నీ శరీరం ఎంత కృషింప చేసుకున్నావో చూడు. నీ ఆనందం కోసం నా సకల ఐశ్వర్యాలన్నీ వెచ్చించి సర్వ భోగాలు సమకూర్చానే. ఏడుగురు దాసీలను, 7 వారాల వజ్రాభరణాలను, రోజుకొక్క కోట చొప్పున 7 కోటలని, రోజుకొక్క ఉద్యానవనం చొప్పున 7 ఉద్యానవనాలను, పంచభక్ష పరమన్నాలను నీ ఆనందం కోసం సమకూర్చానే. అంత ధ్వంసం చేశావు నాకు.
ఏమిది? నా మూర్ఛలో ఏదో స్వప్నం.
నీ వ్రతం కోసం తయారు చేసింది అంత ధ్వంసమైపోయింది నాకు.
భయంకరమైన స్వప్నం మెరుపు వలె మెరిసిపోయినది. ఆ స్వప్నంలో ఒక పెద్ద తుఫాను, అందులో మన కోట కూలిపోయినట్టు, మీ తల ఒక చోట మొండెము ఒక చోట పడి దుర్లాడుచున్నట్టు కనిపించినది.
స్వప్నమా?
ఏమో, ఏ క్షణముకు మీకు ఏమి అపాయము సంభవింపగలదో భీతి కలుగుచున్నది.
నాకు
ఏమో.
నాకు అపాయమా? నా ప్రాణమంత సులభంగా ఉందనుకున్నావా?
ఆ.
7 సముద్రాల అవతల భయంకర మృగ సంకులమైన ఒక దీవి గట్టుంది.
ఆ.
ఆ గట్టు మీద దట్టని కారడవి.
ఆ.
ఆ కారడవిలో ఒక మర్రి చెట్టు.
ఆ.
ఆ మర్రి చెట్టు తొర్రలో నుండి పాతాళానికి పోతే అక్కడ కొరివి దయ్యాలు కాపలాగాసే నల్లరాతి మండపం కనిపిస్తుంది.
ఆ. పోతే
ఆ మండపంలో అగ్నిముఖ పిశాచాలు అగ్ని జ్వాలలు కక్కుతూ ఉంటాయి.
ఆ. ఆ.
ఆ కాలు పెట్టడానికి వీలు లేకుండా కాలసర్పాలు కదులుతూ ఉంటాయి.
కాలు సర్పాలే.
ఆ మంటపములో ఒక అపరంజి పంజరము వేలాడుతూ ఉంటుంది.
పంజరమా?
ఆ పంజరములో ఒక పంచవన్యల రామచిలుక.
ఆ పంజరంలో రామచిలుక.
ఆ రామచిలుకే,
ఆ రామచిలుక.
ఆ రామచిలుకే,
ఆ రామచిలుక.
ఆ రామచిలుకే, ఆ రామచిలుకే నా ప్రాణం. నాకు నీకెందుకు ఆ చింత? చూడు, నువ్వు కూడా నాతో సహకరిస్తే నిన్ను కూడా సజీవుగా చేసి నిన్ను ఒక చిలక యందు పెట్టి మన ఇరువురము సజీవుగా ఉండిపోదాము. ఏమంటావు నాకు? బాగా ఆలోచించుకో. నాకు ఇంకా ఏం దినాలేగా నీ వ్రతం?
ఆ, 7 దినములు, 7 దినములు మాత్రమే.
తదనంతరం తదనంతరం మన ఇరువురం ఒకటై ఆహా, మన శరీరములు కూడా ఇలా నాకు ఇంకా 7 దినాలే కదా.
7 దినములు, 7.
ఏ సంగో, సంగో తీరిపోయింది. నాగుకు నాకు మధ్యలో ఉన్న పేచీ తీరిపోయింది.
నువ్వు మొదలు పెట్టావా?
రేపటి నుండి నాగు పాట పాడుతుంటే నువ్వు నాట్యం చెయ్యాలి. ఏం నాగు పాట పాడే కోకిల, నువ్వు నాట్యం చేసే నెమలివి.
మా ఇద్దరి మధ్యన వసంత కుమారుడు. ఫకీర్, నాగమ్మ మీద ఇంకా ఆశ చావలేదా?
ఎందుకే?
ఎందుకా? ఎందుకు నీకే తెలియాలి.
ఓ, అంటే కదా, మహాప్రతివ్రత అంటే కదా.
కాదులే, నిన్ను పోడ్చడానికి నువ్వే గొయ్యి తవ్వుతుంటే.
ఏ? ఇందాక ఏంటి కదా ప్రతివ్రత ఉన్నావు కదా. ఏ? ప్రపంచంలో ఎవరి ప్రతివ్రత కాదో చెప్పు సంగు. ప్రతివ్రత కాదు పాండవుల పట్ట మహిషి ద్రౌపది. చెప్పు ఇప్పుడు. ఇప్పుడేమంటే నన్ను పోడ్చటానికి గొయ్యి నేను తవ్వుకున్నానా?
అవును, మరి నువ్వే.
ఎందుకు అయితే నువ్వు నాగమ్మను గురించి మాట్లాడావే, మరి ఆమె శాంతమూర్తిగా అయింది అన్నావే కదా?
మరి ఆమె
అదే కదా, నువ్వు మాత్రం శాంతమూర్తివి కావా? కానీ ఇది లేక గతి లేక నా దగ్గర గడుపుతున్నావా సంగు?
ఈ రోజు రాత్రి నాకు ఫుల్ సంతోషమైన రోజు ఇది. ఈ రోజు ఈ పండు వెన్నెల్లో ఆ పానుగంటి పట్టపు రాణి ఫకీరు పాదుషా కోట పైన ఈ ఫకీరు కౌగిలిలో వ్రాలిపోతుంది. నువ్వు ఆలస్యం చెయ్యకుండా అమృత పానం నాకు అందించి నువ్వు అమరనాట్యం చెయ్యి.
ఎవరు, నేనా? చేయను.
ఏమిటి, చెయ్యవా?
చెయ్యను.
చెయ్యవా?
చెయ్యి.
ఏయ్! చెయ్యి. నాట్యం చెయ్యే నర పశువా అంటే నటన చేస్తున్నావు కదే, నటన. చెయ్యి.
పాడనా మనసు పాడని పాట, ఆడనా పదములాడని ఆట,
అలా అలా చెయ్యి.
పదములాడని ఆట, పాడనా మనసు పాడని పాట, ఆడనా పదములాడని ఆట, పదములాడని ఆట. కరవాలను విసిరితే ఇలకో ఇలకూయునా, కొరడా ఝళిపించితే కుసుమం విరబూయునా.
ఏ?
అధికారం కాదోయి మమకారం కాదు, పాడనా మనసు పాడని పాట, ఆడనా పదములాడని ఆట.
సంగు, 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 నా శరీరం అంతా సుత్తిలో వేసి దహించినట్టు మంటెందుకు? నా ప్రాణాలున్న చిలుకకు నరగాలి తగిలితే కానీ నాకు ఈ మంట సంగు, సంగు, మంట.
మంట ఏమిటి పతి మంట ఏమిటి?
అవును.
ఇప్పుడు నాకు బాగానే ఉన్నావు కదా.
అవును, అవును సంగు, నా ప్రాణరాశి వరకు తెలిసిపోయింది సంగు.
నీ ప్రాణ రహస్యం
అవును, అవును.
నీకు నాకు తప్ప మరెవరికి తెలియదే.
అవును, అదేదో నీకు నాకు తప్ప ఎవరు తెలియదు కదా. నువ్వు ఎవరికి చెప్పావా? ఏయ్, చెప్పు,
నాకు తెలియదు.
మరి ఎవరు చెప్పు?
నాకేం తెలియదు.
మరి ఏంటి నాకు ఈ మంట? చెప్పు, చెప్పు. నిన్ను. చెప్పు, చెప్పు మరి.
ఫకీర్.
చెప్పు.
అది కాదు ఫకీర్, నేనైతే కాదు.
మరి ఎవరు?
మొన్న సంతోష సమయంలో ఆ నాగమ్మకి ఏమన్నా నువ్వు చెప్పావేమో, బాగా జ్ఞాపకం తెచ్చుకో. కానీ ఫకీర్, నువ్వు నీ వంటి ద్రోహి కాదు.
ఆ, అవును, అవును, ఆ త్రాసు పామే, ఆ త్రాసు పామే ఈ తగువు తలపెట్టింది.
అది త్రాసు పామని, అది త్రాసు పామని నేను ఏనాడో చెప్పాను. నా మాట విననైతే అది కాటు వెయ్యక మానదని నేను చెప్తూనే
ఏయ్! ఎప్పుడు అపశకునపు కోతలే. నిన్ను మాడ్చి మసి చేసి కాటుక పెట్టుకుంటే గాని నాకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు ఈ మత్స్యందులో.
అది కాదు ఫకీర్, ఇప్పటికైనా నా మాట విను. ఇప్పటికైనా నా మాట విను ఫకీర్.
ఆ నాగుబావును నరికి నక్కలకు వేసి వచ్చినంత వరకు నా కంటికి కనిపించకుండా కోట గుమ్మాన కాపలా కాస్తుండు కోతి పిల్లవైపో.
నిన్ను పూడ్చిపెట్టినా కానీ.
ఓ ఓ!
ఆగవాయి పకీరు, ఆగవాయి. వచ్చని ముద్దు వీరయ్య, నీ ప్రాణములకు మంగళం పాడి. జగతికి ప్రేమింపు దూత ఆగమించే ఇంకేటి కదిరిపాటు.
వీరయ్య, నువ్వా నాయన? అరే రే రే రే, ఆ చిలక నీకు ఎక్కడ దొరికింది? ఇచ్చే, ఇచ్చే, అందులో నా ప్రాణం.
ఈ చిలక కావాలా పకీరు?
అవును, అందులో నా ప్రాణం ఉంది నాయన. ఆ చిలక నాకు ఇచ్చేయి, ఇచ్చేయి. నీకెంత డబ్బు కావాలని ఇచ్చేస్తాను, ఇచ్చేయి.
నీ డబ్బు సంగుకిచ్చుకో. ఇంకా పెళ్తివా? దీని పీక నిన్ను వేయగలను.
అయ్యా వద్దు, ఇచ్చేయి నాయన, ఆ చిలకని ఇచ్చేయి నాకు.
ఫకీరు, బాలనాగమ్మను చెరబెట్టి తెచ్చినది నిజమేనా?
అవును, నాగు.
బాలనాగమ్మను
అనను, అనను, అనను.
అనవా? అనవా?
ఫకీర్, బాలనాగమ్మను తెచ్చుట మృత్యును ఆహ్వానించడని తెలుసుకుని పోతివా? మాయల మంత్రాలు మగనాడు నువ్వు నేర్పించుటకే నేర్పించుకుంటువా?
నా సంతోషం కోసం.
ఈ విధంగా నా తల్లి నాగమామను 14 సంవత్సరములు నీ చీకటి గదిలో బంధించితివే, నీకే శిక్ష విధించిన బాగున్నో చెప్పుము.
ఏమిటి, బాలనాగమ్మ నీ తల్లియా?
అవును.
నువ్వు తమ్ముళ్ళ వీలయ్యా కావన్నమాట.
కాదు, బాలనాగమ్మ ఏకైక కుమారుడు బాలవర్ధిరాజు.
అయితే బాలవతి, బాలవతి, ఆ చిలుకనిచ్చేసి మీ అమ్మ నిరభ్యంతరంగా తీసుకుని పొమ్ము నాయన.
ఫకీర్, ఈ బాలవర్ధి వచ్చినది నా తల్లిని తీసుకుపోతే కాదు, నీ శవంపై ప్రళయ నాట్యం చేసినా కూడా.
ఇచ్చ.
అదిగో అక్కడ బంధింపబడి ఉన్న నా తండ్రులను వారి సైన్యములో సజీవులు చేయము.
వద్దు నాయన, వాళ్ళని చంపేస్తారు, వద్దు.
చేయవా?
చెయ్యను.
చేయవా?
చెయ్యను.
కానివ్వు.
చేస్తాను నాయన, ఒక్క క్షణం ఆగు.
క్షణం ఆగుతా కూడా వీల్లేదు. కానివ్వు.
ఓ భీం ప్రీం భూ!
ఫకీర్, అదిగో అక్కడ బంధింపబడిన నానాదేశపు రాజులను వారిని విడిపింపుము.
అదిగో, అలాగే అలాగే నాయన. ఓం భీం క్రీం భూ!
ఫకీర్, ఇదిగో ఈ ఇనుప కోటను నీరు చేయము.
అలాగే నాయన, చేశాను. ఓం భీం క్రీం.
ఫకీర్, ఇటురా ఇటురా ఫకీర్, ఇటురా.
నాయనా.
రా. అదిగో అక్క గుట్టలపై పాకులాడుతున్న తేళ్లను మండలను మరలా మనుషాకృతులు లేచినట్లు చేయము.
అలాగే నాయన, అలాగే. ఓం భీం క్రీం ఫా.
ఫకీర్, నీ చచ్చునకు ముందైనా ఒక్కసారి నువ్వు చేసిన పాపములు ప్రాయశ్చిత్తపడి ఆ పానుగంటి పరమేశ్వరుని వేడుకో.
నాయన, నేనే పాపము చేయలేదు. నా సంతోషం కోసం, నా ఆనందం కోసం చేశాను తప్ప నేను ఏ పాపము చేయలేదు. అయినా చేస్తాను నాయన, పరమేశ్వరుడు నమస్కారం చేస్తాను నాయన. ఇక నన్ను వదిలేసాయి, నన్ను చంపేసాయి, ఇక నేను చూడలేను నా బాధని నాయన. బాలవద్దే, ఇక నేను చూడలేను.
ఫకీర్, ఇదిగో నువ్వు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం ఇదిగో.
అయిపోయింది. లైట్ అయ్యి.